అమ్మగారు అమ్మగారు, భలే భలే విషయం, భలే భలే విషయం.
అబ్బబ్బా, ఇందాక చెప్పావు కదే.
అయ్యో, ఇది తాజా వార్తమ్మా, ఇప్పుడే విన్నాను. అబ్బా, నా గుండె పగిలిపోతుంది.
సరే త్వరగా చెప్పి వెళ్ళి కూరగాయలు తరుగు.
చెప్పనమ్మా, చెప్పలేను.
చెప్పకుండా ఎంతసేపు ఇలా చిందులు తొక్కుతావే?
అమ్మో, ఈ విషయం చెప్తే మీ కొంప కొల్లేరైపోతుందమ్మా.
చెప్పకపోతే నీ చెంప చెళ్ళు మటుంది. చెప్పా.
అమ్మో చెప్పను. ఎదురింటి మోహిని అయ్యగారికి ప్రేమలాగా రాసిందని చచ్చినా చెప్పను.
ప్రేమలేఖ?
అయ్యగారు కాలు జారటానికి మోహిని ఇంటికి వెళ్ళారని చెప్పనంటే చెప్పను, చచ్చినా చెప్పను.
Tea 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 tea.
వచ్చారా? అబ్బా, నాకు సిగ్గేస్తుందండి.
నాకు సిగ్గేస్తుంది.
మీ గొంతు ఏమిటి అలా ఉంది?
రొమాన్స్ లో దిగేటప్పుడు నా గొంతును రకరకాలుగా మార్చేస్తుంటాను. అది నా టెక్నిక్. డీటెయిల్స్ అడక్కు.
సర్లేండి, ముందు చేతిండి. మీరా?
ఎప్పుడు రావాలో ఎక్కడికి రాకర్లేదో తెలీదు. Useless fellow.
ఆ విషయం మీకు చెప్పాలనే అమ్మ నన్ను ఇక్కడ తీసుకొచ్చింది.
ఏమే రంగనాచి, నీకంటే పెద్ద గౌరవం కూడా లేకుండా ప్రేమ వ్యవహారం నడిపితే ఆయనకు ఉత్తరాలు రాస్తావా?
నోర్మయ్, నేను ఉత్తరం రాసింది ఈ ముసలోడు కాదు, మీ అబ్బాయికి.
ఆ విషయం నాకు ముందే తెలుసు, అందుకే పరీక్ష పెడదామని వచ్చాను ఇక్కడికి.
ఆ భుజాల మీద చేతులు వేసుకుని పడగ్గడ్డాక పగడం పరీక్ష?
అది పరీక్షలో ఫస్ట్ పార్ట్, సెకండ్ పార్ట్ జరగకుండా నువ్వు వచ్చేసావు, అది నీ తప్పు.
సర్లే పదండి.
ఏనో వాగు. ఇదిగో, ఎప్పుడు కొడుకులకు ఉత్తరాలు రాయకు, రాసిన తండ్రులకు అందనేవకు, అందరే కాపురాలు చెడగొట్టకు. అసలు నా సంగతి ఏమనుకుంటున్నావు? నేను నిప్పులాంటి మనిషిని, ఋష్యశృంగులాంటి వాడిని.
బా పదండి.
నాకు పరస్త్రీ అంటే సీతాదేవితో సమానం.
పద నాన్న.
గోల.
రోజు భగవద్గీత చదువుతాను.